ఇంకా లేవలేనట్లున్నాడు పిల్లగాడు. నేను చేయాలి అబ్బా, ఇంకా పొద్దెక్కింది బారాడు, ఇంకా లేస్తలేడు. చీపురు గట్ట తిరిగేసి కొట్టాలనా ఏం చేయాలి? లేవురా ఓరా రే చిన్నడా, ఇంకా లేసలేవే మరి బారెడు పొద్దెక్కే లేవమాట లేస్తలేవు ఎట్లా? పెళ్లి చేసుకుందమాట పెళ్లి చేసుకోలే, లేస్తా లేవరా లేవురా. ఇప్పుడు పొద్దెక్కింది ఇంకా లేవు బర్రెలాగా అనుకున్నావు, పెళ్లి చేసుకోవాలి పెళ్లి చేసుకో లేవు ఎంతసేపు అనుకో లేవురా లేవు. అరే చీపురు గట్ట తీసుకొని చీపురు గట్ట తీసుకొని ఊడ్చా, నీ అయ్యి ఊడుస్తాడా?
ఏమైంది నాకు తగిలినావు?
లేవు వెనక లేవు ఊడ్చు.
నీ అమ్మ నీకేమైంది నాకు తగిలినావు?
లేవు నా క్యాన్సర్కి వచ్చింది, చెయ్యి పని చేయి లేవు. ఎవరు చేస్తాడు పని అంతా? లేవు లే సైకిల్ ఉడుసు.
ఏంది ఇట్లా తగిలినావు ఈరోజు కొత్తగా?
ఇంకా నా క్యాన్సర్కి వచ్చింది, పెళ్లి చేసుకో ఏం చేసుకో, ఎన్ని దినాలు చేస్తా నీవు? లేవు.
నీ అమ్మ ఏంది ఇట్లా తగిలినావు నాకు ఈరోజు? నీ అమ్మ ఎనలేదు ఇప్పుడే తగిలినావు నాకు.
అరే లేవురా లేవు, లేచి ఉడుసు.
ఏ నేను పని.
అరే లేచి ఉడుసురా, ఉడుసు, తీపురు కట్టు, కింద లేవు, లేవు, నీ అయ్యి ఉడుస్తాడా? పడా ఉడుసు లేవు. నీ పెళ్ళి అయినంత వరకు నీవే ఉడవాలి, నడుపు తీసుకోలేవు. లేవురా లేవు
అమ్మ అమ్మ ఏంది ఇట్లా జరిగినావు ఈరోజు నాకు?
లేవు. ఈ అట్లాగా నీ పెళ్ళి అయినంత వరకు నీవే ఉడసాలి, ఉడుసు లేచి ఉడుసు ఉడుసు నాటకన్నా.
అమ్మ ఏంది నాకు ఈరోజు ఇట్లా జరిగినా? అమ్మ ఊడుస్తా
అరే ఊడ్సు, కింద ఉడ్చాలిరా, కింద ఈడ కాదు కింద ఉడుచుపో నడు. పెళ్ళి అయ్యే వరకు నీవే ఉడసాలి, కింద కూడా ఉడుచుపో నడు, కింద ఉడుచుపో నడు నడు.
కింద ఊడిస్తే నా ఇజ్జత్ పోతుంది.
ఇజ్జత్ కాదు, పెళ్ళి అయ్యే వరకు ఇట్లే ఉడవాలి, నడు ఊడ్చుపో నడు నడు. అదే ఉడుస్తాడు నడు ఉడుచుపో నడు, కింద ఉడుచుపో
ఈ అమ్మ నా అంతా ఇజ్జత్ పోతుంది ఇంతకు ఊడిస్తే.
ఊడ్చుపో నడు.
అమ్మ
బట్టలు తీసిలేడా తీసిలే బర్రెలాగా వండుకొని ఈ బట్టలోని అయ్యే తీస్తాడా? తీయమంటే తీయడు, నా అంట్ల అమ్మటాల దగ్గర వండుకొని ఎవరు తీస్తాడు?
అరే తోలుకోవచ్చురు, ఏడు తోలుకోవచ్చుర్రా?
అరే ఓగుల చేపలు ఉన్నాయి పోమండారా?
మరి గాలి ఎలా గాలి కడతారా చేపలు?
అరే మా చేను కాడ ఉన్నాయరా గాలాలు.
అయితే మనకి ఇంకొకటి కాలే కదా.
అరే ఎవరినైనా తోలుకొని పారా.
అవురా అవురా, ఎవరినైనా తోలుకోదాం రా.
మళ్ళీ ఈ టైంలో ఎవరు దొరుకుతారా?
అరే ఎవరు దొరుకుతుంది తోలుకొని పారా.
అరే అక్కడ ఎన్నో వస్తున్నాయి, అయినా తోలుకుందాం రా.
ఆయనకే మన పని ఉండొచ్చురా.
అరే ఆయనకు పెళ్ళి అయ్యలేదు, ఆయనకేం పని ఉంటుందిరా?
అయినా రా నావిరా, ఆయన అడుగు.
సరే రా, ఆయన వచ్చినాక అడుగు.
అరే ఆయన వచ్చి అడుగుదాం పానరా.
సరే పండ్రా అడుగు.
అన్నా నువ్వు మా ఇంటి వస్తావనా?
ఏడికిరా?
చేపలకు మనకు.
చేపలకా?
అరే ఆయనకేమో పని ఉన్నట్లుంది.
అరే ఆయనకు పెళ్ళే కాలేదు, పని ఏముంటుందిరా?
అంటే పెళ్లి కాకుండా పని లేకుంటుందారా?
అరే పెళ్ళి అయితేనే కదా పని ఉండేది.
అరే నాకు కూడా అవుతుందిరా పెళ్ళి.
పెళ్ళి ఎందుకు చేసుకోలేదన్నా?
పిల్ల దొరకలేదురా.
నీకు లవర్ ఉందానా?
లేదురా.
ఆ లవర్ లేనిది పెళ్ళి ఎట్లయితుందన్నా నీకు?
అంటే లవర్ లేకుంటే పెళ్లి కదారా?
ఈ జనరేషన్లో లవర్ లేనిది పెళ్ళి ఎట్లయితుందన్నా? ఆల్రెడీ అందరు బుక్ అయిపోయారుగా.
అవునా, ఈ జనరేషన్ అట్లే ఉంది. నువ్వు చాలా లేట్ ఉన్నట్లుంది.
అరే నాకు కూడా పిల్ల దొరుకుతుందిరా, నేను కూడా పెళ్లి చేసుకుంటారా.
అరే కష్టం అన్నా నీకు పిల్ల దొరికేది?
దొరుకుతుంది లేరా.
కష్టమేరా ఆయనకు పెళ్ళి అయ్యేది.
లవర్ లేని పెళ్ళి ఎట్లయితుందిరా?
అరే అయినా సంగతి అయినా వదిలేసిరా, మన చేపలకు పడి పర్రా.
అమ్మా ఛీ, పెళ్లి కానందుకు చిన్న పిల్లలతో కూడా ఇది చదవటే. ఈ జనరేషన్ లవర్ లేకపోతే ఎన్ని తిప్పలా, ఎన్ని అవమానాలు. ఛీ, లవర్ లేకపోవడమే.
పిల్లగాడు వస్తున్నాడు, ఆ పిల్లగాడు మాట్లాడేది ఉంటే ఏం ముఖం మార్చుకున్నట్లున్నాడు, అది పోయినట్లా ఎట్లా? పైకరా జరా మాట్లాడేది కరా.
పిల్లగాడు పెళ్లి చేసుకుని లేడంటమ్మా, మరి ఎప్పుడు చేసుకుంటాడేమో.
ఏ పిల్లగాడు చేసుకున్నాడేమో పెళ్ళి.
ఏమయ్యా చేసుకుంటావా పెళ్ళి? ఎట్లా మాకు దావత్ గిట్ల లేదా?
చేసుకుంటా, నా పెళ్లి నా ఇష్టం, చేసుకుంటాలే.
చేసుకుంటా నీ ఇష్టం అంటే మాకు మేము దావత్ వస్తుంది అంటే మేము అంటున్నాం.
చేసుకుని పిల్ల దొరకలే కదా మరి.
ఆ మాకు చెప్తే మేము నింకుతాం కదా.
ఏడ చూస్తారు, ఏడ చూసినా పిల్ల దొరకలేరు అని దొరకలేరు. దునియా మీద మొత్తం కరువు అయిపోయినారు.
ఏమయ్యా ఇంకా పురా పిల్ల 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 అంటాను అంటారు, రాజ్యం అంతా ఎత్తుకుతాం మేము. నువ్వు చేసుకుని మా ఇంట రెడీ ఉండు, పోదాంపా. బస్సులు కరువు అయినా పీరు బస్సులు ఉన్నాయి మా కాడళ్ళకు.
ఫ్రీ బస్సులు దొరికినంత ఫ్రీగా దునియా మీద పిల్ల దొరకలేరు. మీకే మస్తు మాట్లాడతారు కానీ
పిల్లలు మస్తు దొరుకుతారు అయ్యా, ఏంటి దొరకరు? పిల్లలు లేరా అంటావు, పిల్లలు ఎందుకు లేరు? దేవులు ఆడుకొస్తా నేను, నీకేమి నీకు ఇష్టం?
నువ్వు చేసుకుంటా అంటే మస్తు పిల్లలు ఉండరు, దునియకు మీద మరాసుగా ఉండాలి.
కాళ్ళు వచ్చేటోళ్ళు ఉన్నారు, చేసుకో.
ఈ దినాల్లో ఉట్టలో దొరకలేరు అంటే నౌకలు రెండు ఏడ దొరుకుతారు?
వస్తున్నాయి నాకైతే నెలకు నెలకు జీతం వస్తుంది.
నీకేం జీతం వస్తుంది? జీతం వస్తా అంటే చెప్తున్నా నాకు.
జీతం అంటే పింఛన్ ఇస్తారు అయ్యా.
ఛీ! మీ పిల్లొద్దు, మీ కథ పోనీ, నా పిల్లల్ని చూసుకుంటా, నేను చేసుకుంటా అనుకోని మస్తు చెప్తారు మీరు.
ఓయ్ మహారాజుగా ఉండరు, చేసుకుంటారా ఇక్కడ? అయ్యా ఓయ్ అలిగి అలిగి అనుకోతావు, ఎలుగులో వాడుకుంటా. ఓయ్.
ఏంది ఇప్పుడు పరిస్థితి? మనది వాతావరణం బాగాలేదు, చల్లగా ఉంది. మరి ఏంది మర్యాద మనం చేసుకుందామా ఎట్లా, ఏమంటారో చెప్పండి మరి. మనం
ఆ, నా అల్లుడా ఉండవయ్యా, మరి ఏం తెప్పిస్తావు? సుక్కేస్తావా, బొక్కేస్తావా, ఏం చేస్తావో?
సొక్కా బొక్కాయలంటే అట్లా కాకూడదు. మనం ఏమన్నా కూర్చొని చేసుకోవాలి, మంచిగా మర్యాద చేసుకోవాలి కదా.
నడవాలి కదా, వాతావరణం కూల్ అయింది, మంచిగా ఉంది. దానికి సుక్కేస్తావా, బొక్కేస్తావా, ఏం చేస్తావు?
మామ ఫుల్ డిస్కషన్ రే, ఏమో చేస్తున్నట్లున్నారు.
ఈ వాతావరణం చల్లబడ్డది, మందన తాగుదామని డిస్కషన్ చేస్తున్నాం. అల్లుడా నువ్వు కలుస్తావా మరి తాగనికే?
అరే ఎన్నిసార్లు అవుతారా మామ? ఓకే, ఎప్పుడు మందే తాగుతారా?
అరే ఎప్పుడు మందాదరు అంటే ఏంది భయ్, మా పెళ్ళి అయిన వాళ్ళ బాధ నీకేం తెలుసా? పెళ్లి కానికి
దీనమ్మ పెళ్లి కానీ వీళ్ళతో కూడా మాట్లాడాలా? అరే అవుతుంది మామ, నాకు కూడా పెళ్ళి అవుతుంది మామ.
ఎప్పుడవుతుంది అల్లుడా? ముడి మీదకి ముప్పై ఏళ్ళు వచ్చింది, నీతోటి వాళ్ళకు పెళ్ళిలా పిల్లలైరి, మళ్ళీ పిల్లలకు పిల్లలైరి.
ఏంది రే పెళ్లి గొడవ ఏడవతే ఉంది మామ. మరి నాకు తొందరగా పెళ్లి కావాలంటే నేనేం చేయాలి?
ఏం చేస్తావా? మా హాస్టల్కి పెళ్ళి అయిన వాళ్ళకి నీ మందాపాలి.
మందాపుదామంటే నా దగ్గర పైసలు లేవు మామ.
మందదాపనికే చేతం కానప్పుడు పెళ్లి చేసుకొని పిల్లల్ని ఎట్లా పోషిస్తావు?
పెళ్లి కానంతో మాట్లాడితే మాయ చేత పోతుంది, వీడికి వెళ్ళిపో.
అవుతుంది మామ, నాకు కూడా టైం వస్తుంది, అవుతుందిలే, నాకు కూడా పెళ్ళి అవుతుంది.
ఆ సరేలేవోయ్, చేసుకొని చూపి. సరే పో.
చేసుకుంటాలే మామ నా టైం వచ్చినప్పుడు. అరే సీను
చెప్పా కదమ్మన్నావు,
అవరా కొద్దిగా పని నీతో మాట్లాడాలి, అందుకోసం కలుద్దామన్నా.
చెప్పా.
తీరిగ్గా కూర్చొని మాట్లాడదాం రా. ఏం లేదురా సీను, నేను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారా. నువ్వు ఎట్లా పెళ్లి సంబంధాలు చూస్తావు కదా, నాకు ఆ పిల్లని సెట్ చేయరా ప్లీజ్.
నీకు ముప్పై తర్వాత మ్యారేజ్ కావాలనా? ఈ టైంలో నీకు పెళ్ళి ఇస్తాడు. నీకు పెళ్ళి కావాలనా? నీ దగ్గర ఏమున్నాయి?
మరి పెళ్లి కావాలంటే ఏమున్నాయిరా? ఏం కావాలి?
జాబ్ జాబ్ ఉందా?
లేదురా.
లవర్ ఉందా?
అది ఉంటే ఇంత కష్టం ఎందుకు వస్తుందిరా, ఎప్పుడో చేసుకుంటుంది.
ఓ పది ఎకరాల భూమి ఉందే.
అది కూడా లేదురా.
మరి మన దగ్గర ఏముందిరా?
నీ దగ్గర అది ఉందిరా,
అదంటే
ఇన్సూరెన్స్లు ఉన్నాయిరా.
మా ఇన్సూరెన్స్ లారా నీదు అనుకున్నా.
ఇంటి పనులే సైలెంట్ అయిపోయింది.
ఛీ, సిరన్ నాకు మంచి గుడ్ న్యూస్ చెప్పమంటే ఫోన్ లేపుతలేడు.
మేము మళ్ళీ కాల్ చేస్తున్నాడే రేడు. పోయే ముందు ఎంతో నేను మాట్లాడిపోదాం.
చెప్పరా వెంకీ.
నీకు ఒక పిల్ల నెంబర్ అడిగిందన్నా.
నా నెంబరా? ఎవర్రా?
నువ్వు వస్తే చెప్తాను.
సరే అయితే వస్తున్నారా, వచ్చేస్తా. ఓకే. నీ అమ్మ నా కోసం ఎవరు నెంబర్ అడిగిందంట. ఈ మందుతో అవసరం లేదురా బాబు, ఇంకొద్దిగా అయితే పోతుంటే ఈ అమ్మ. మన జీవితం ఏ క్షణాన ఎలాంటి మలుపులు తిరుగుతుందో, మన జీవితంలో ఎలాంటి అద్భుతాలు జరుగుతాయో ఎవరు ఊహించలేరు. కాబట్టి ఇప్పుడు వచ్చిన ఆ కాస్త కష్టానికి జీవితాల్ని నాశనం చేసుకోకండి. ఇట్లు మీ డైరెక్టర్ శ్రీశైలం.